Telugu cinema ఇండస్ట్రీలోని బిగ్గెస్ట్ మాస్ హీరోస్లో ఒకరైన power star pawan kalyan గారు ఇప్పుడు పలు సినిమాలు, అలాగే మరోపక్క ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో కూడా కీలకంగా ఉన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా కూడా పవన్ కళ్యాణ్ గారు కీలక బాధ్యతలు చేపట్టగా తన సినిమాలు అనేవి పెండింగ్లో పడ్డాయి. దీంతో ఇవి ఎప్పుడు మొదలవుతాయో, మళ్ళీ కొత్త సినిమాలు పవన్ నుంచి ఉంటాయా ఉండవా అనేది ఫ్యాన్స్కి పెద్ద ప్రశ్నగా మారింది. పవన్ ఇటీవల రాజకీయాల్లో గెలిచిన తర్వాత ఎట్టకేలకు తన సినిమాల కోసం మళ్ళీ మాట్లాడడం మాత్రం పవన్ కళ్యాణ్ గారి సినిమాలపై కూడా దృష్టి పెట్టాడని మూవీ ఫ్యాన్స్ కొంచెం ఊపిరి తీసుకుంటున్న విషయం తెలిసిందే. ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ చేసిన సినిమాలు వరుసగా హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్, ఓజీ సినిమాలు అయితే లైన్లో ఉండగా ఈ చిత్రాలు రెండు పాన్ ఇండియా కమ్ పీరియడ్కి బ్యాక్డ్రాప్లో తెరకెక్కుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారి గురించి చాలామంది దర్శకులు, రైటర్స్ మాట్లాడుతున్న సంగతి తెలిసిందే. అయితే తాజాగా రైటర్ విజయేంద్ర ప్రసాద్ గారు పవన్ కళ్యాణ్ గారితో సినిమా గురించి కొన్ని కీలక విషయాలు వెల్లడించారట. ఆయన మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు సినిమాలకు బ్రేక్ ఇచ్చి రాజకీయాల్లో రాణిస్తున్నారు, ఇది గ్రేట్. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారి కోసం నేను ఒక మంచి కథ సిద్ధం చేశాను. పాన్ ఇండియా అల్లాడిపోతుంది, పవన్ కళ్యాణ్ అవకాశం ఇస్తే దీన్ని తెరపైకి తీసుకొస్తా అంటున్నారట విజయేంద్ర ప్రసాద్ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు తాను మొదలుపెట్టిన మూడు సినిమాని కంప్లీట్ చేసే ఆలోచన ఉన్నారట. త్వరలోనే షెడ్యూల్ ప్రకటించనున్నారట power star pawan kalyan గారు.